ఈ రాష్ట్రంలో అసత్య ప్రచారాలకు, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తింపు పొందుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే ఒక పెద్ద అబద్ధాల కోరుగా మనం గుర్తించాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన ఎప్పుడు చూసినా కూడా ప్రతిపక్ష నేతగా కూటమి ప్రభుత్వం నాకు భద్రత కల్పించడం లేదు అని చెప్పి తెగ బాధపడిపోతూ మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా కూటమి ప్రభుత్వం ఆయనకు అన్ని రకాల భద్రత కల్పిస్తూ ఉంది. ఆయన పర్యటనలకు అన్నిటి కూడా అనుమతులు ఇస్తూ ఉంది. మరి ఈసారి ఒకసారి చూసినప్పుడు భద్రత కోరేటువంటి జగన్మోహన్ రెడ్డి పోలీస్ శాఖ సూచనలు కూడా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిచ్చే సలహాలు కూడా తీసుకోవాలి. అయితే అవి పక్కన పెట్టి వారిని బెదిరించే స్థాయిలో ఆయన మాట్లాడుతున్న విషయం రాష్ట్ర ప్రజలకంతా కూడా తెలుసు. మరి ఇటీవల సత్తెనపల్లి మండలం రెంటపాలెంలో పోయినప్పుడు వంద మందికి ర్యాలీకి అనుమతిస్తే ఆరు నుంచి తొమ్మిది వేల మంది తీసుకెళ్లారు. మూడు వాహనాలకు అనుమతిస్తే వంద వాహనాలతో బయలుదేరి పెద్ద బల ప్రదర్శన కలిగిన విషయం రాష్ట్ర ప్రజలంతా కూడా టీవీల ద్వారా చూశారు. ఈరోజు ఆయన చెప్పేవిన అబద్ధాలని ఎందుకంటున్నామంటే, ఒకసారి వివరాల్లోకి వెళ్తే ఆయన గత ఒక సంవత్సరంలో చేసిన పర్యటనలో రాప్తాడు పర్యటనకు ఐదు వందల ఆరు మంది పోలీస్ సిబ్బంది, ఐదు స్పెషల్ టీములు, రెండు ఏపీఎస్పి బెటాలియన్ బృందాలు నియమించబడినాయి. ఇటీవల చేసిన సత్తెనపల్లి పర్యటనలో కూడా ఆరు నూట డెబ్బై తొమ్మిది మంది పోలీస్ సిబ్బంది, పదహైదు రోప్ పార్టీలు మోహరించబడ్డాయి. గుంటూరు మిర్చియార్డుకి వెళ్ళినప్పుడు నూట ఇరవై మూడు మంది పోలీసులు, రెండు రోప్ పార్టీలు విధుల్లో ఉన్నాయి. తెనాలి పర్యటనలో నూట ఇరవై రెండు మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. పొదిల్లో నూట యాభై మంది పోలీసులు రోప్ పార్టీలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. సత్యసాయి జిల్లాలో ఒక జవాన్ గారి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్ళినప్పుడు మూడు వందల తొంభై నాలుగు మంది పోలీసులతో భద్రత కల్పించడం జరిగింది. పులివెందుల ఇంటి వరకు వెళ్ళినప్పుడు కూడా డెబ్బై ఒక్క మంది పోలీసులతో రక్షణ ఏర్పాటైంది.
ఈ విధంగా ఆయనకు అవసరానికి మించి కూడా భద్రత కల్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన భద్రతకు వచ్చిన డోకా ఏమి లేదు. వాస్తవంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ప్రజలకు భద్రత కల్పించాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది పోలీస్ శాఖ. ఎందుకంటే ఆయన పర్యటనలో గంజాయి బ్యాచ్లు, రౌడీ మూకలు, మద్యం మత్తులో కిరాయి మనుషులు వీళ్ళంతా కూడా చేసే ఆగడాల వల్ల ప్రజలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈరోజు పోలీస్ శాఖ పైన ఉంది. జగన్ పర్యటన అంటే పోలీస్ శాఖ ఒక తలనొప్పిగా తయారయ్యేది. ఎందుకంటే ఈయన వెంటొచ్చేటువంటి విద్రోహ శక్తుల వల్ల ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా భద్రత కల్పించాలని రావడం పెద్ద సమస్యగా మారుతోన్న విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నేను అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఎప్పుడు అడ్డుకోలేదని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. రాష్ట్ర ప్రజలంతా కల్లారా చూశారు మీరు ఏ విధంగా వారిద్దరిని అదేవిధంగా లోకేష్ గారిని అడ్డుకున్నారని చెప్పి కూడా. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు హోదాలో సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటనకు వెళ్ళినప్పుడు జీవో నెంబర్ వన్ తీసుకొచ్చి మీరు అడ్డుకోలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా అయ్యన్న పాత్రుడు కుమారుడికి పెళ్లి కోసం నర్సీపట్నం వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో నీ పార్టీ మూకలు అడ్డుకుని వీరంగం సృష్టించలేదని అడుగుతున్నాం. విశాఖ ఎయిర్పోర్ట్లో అడ్డుకోలేదని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా తిరుపతి విమానాశ్రయంలో మరి ఆయన్ను అడ్డుకుని అట్లే ఎన్నికి పంపలేదని ఒకసారి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆత్మకూరు పర్యటన కోసం బయలుదేరుతున్నప్పుడు ఉండపల్లి నివాసం నుంచి ఆయన బయట రాకుండా గేట్లకు తాళ్లు బిగించి మీ అల్లరి మూకలు వీరంగం సృష్టించలేదని ఒకసారి ప్రశ్నిస్తున్నాం. అంగల్లో ఆయన అడ్డుకోలేదా? తప్పుడు కేసులు పెట్టలేదా? ఆయన పైన రాళ్ళు విసరలేదని ఒకసారి మిమ్మల్ని ప్రశ్నిస్తూ గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా కృష్ణా జిల్లాలో హత్యకు గురైన దళిత యువతి రమ్య కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నటువంటి లోకేష్ గారిని అడ్డుకొని పోలీస్ జీప్ ఎక్కించి కృష్ణా జిల్లాలోని మారుమూల పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మరి అక్కడ మీరు అడ్డుకోలేదని చెప్పి కూడా మనకు ఒకసారి ప్రశ్న చేస్తున్నాం. అదేవిధంగా యువగళం పాదయాత్రలో అడుగడుగున లోకేష్ గారిని అడ్డుకొని ఆయన మైక్ లాక్కోవడం, స్టూల్ లాక్కోవడం, పోలీస్ అధికారుల చేత తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి ఆయన పైన పార్టీ నాయకుల పైన త్రీ not seven కేసులు పెట్టలేదా అని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఆ విధంగా మీరు అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారిని అడ్డుకున్నారు. పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో హోటల్ నుంచి బయట రాకుండా అడ్డుకోలేదా మీరు? ఇప్పటం గ్రామం సందర్శనకు వెళ్ళినప్పుడు ఎన్ని అవాంతరాలు అడ్డంకులు సృష్టించారో ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల అమాయకులు, మనం ఏం చెప్పినా నమ్మేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరి అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు మీ భద్రతకు వచ్చినటువంటి ముప్పేమీ లేదు. మీరు పర్యటన సందర్భంలో పోలీసు సలహా సహకారం తీసుకుంటే మంచిది. కూటమి ప్రభుత్వం మిమ్మల్ని అడ్డుకునేటువంటి ఆలోచన కూడా చేయడం లేని విషయం మీరు గ్రహించాల్సిన అవసరం ఎంత ఉంది. మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ప్రజల్లోకి వెళ్ళొచ్చు, ప్రభుత్వ వైఫల్యాల గురించి చెప్పొచ్చు, అంతేగాని బల ప్రదర్శన చేసుకుంటూ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ కూటమి ప్రభుత్వానికి సమస్యలు తీసుకురావాలని చెప్పి విధ్వంసాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దయచేసి ఈ అబద్ధాల ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి నిన్నేదో కార్యక్రమంగా పెట్టాలని కూడా ఆయన పిలుపు ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టో, రీకాల్ మేనిఫెస్టో అని చెప్పి మేనిఫెస్టోల గురించి, ఇచ్చిన హామీల గురించి మాట్లాడే కనీస నైతిక హక్కు కానీ అర్హత కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో ఎనభై ఐదు శాతం హామీలు ఉల్లంఘించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు అన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. మీకు ఆ భయం అవసరం లేదు, ఆ అనుమానాలు అవసరం లేదు. ప్రజలు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ ఇస్తే అమలు చేసి తీరుతారని చెప్పి. పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచడానికి మీకు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. అటువంటి నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హామీల గురించి మాట్లాడేటువంటి నైతిక ఎక్కడ ఉందని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.